నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. డెలివరీ అయిన తర్వాత లేదా పొట్టకోసి బిడ్డను బయటికి తీసే ఆపరేషన్, సిజేరియన్ ఆపరేషన్ అయిన తర్వాత భార్యాభర్తలు ఎన్ని రోజులు కలవాలి అనే అనుమానం చాలామందికి ఉంటుంది. ఇది త్వరగా ఆదుర్దాతో త్వరితగతిన భార్యాభర్తలు కలవటం వల్ల అనర్థాలు వస్తాయి. అందుచేత కనీసము డెలివరీ అయిన తర్వాత కానీ సిజేరియన్ అయిన తర్వాత కానీ ఎనిమిది వారాలు భార్యాభర్తలు రతి క్రీడలో పాల్గొనకూడదు. డెలివరీ నార్మల్గా అవుతుంది, సహజ సిద్ధంగా అవుతుంది. దాంతోపాటు చిన్న ఆపరేషన్ చేస్తారు. యోని మార్గాన్ని వెడల్పు చేసే ప్రక్రియలో చిన్న ఆపరేషన్ అంటారు, చిన్న కోత పెడతారు. దాన్ని వైద్య పరిభాషలో ఎపిసియాటమీ అంటారు. కనుక అది పూర్తిగా మానటానికి ఎనిమిది వారాలు పడుతుంది. అట్లాగే సిజేరియన్ ఆపరేషన్ చేసినప్పుడు పొట్టకోస్తారు. పైనుండే చర్మం అయితే పది రోజుల్లో మానబడుతుంది. కానీ లోపల ఉండే కండరాలలో వేసిన కుట్లు పూర్తిగా మానుపట్టాలంటే ఎనిమిది వారాలు పడుతుంది. గర్భసంచి కూడా తొమ్మిది నెలల పాటు సాగి సాగి ఉంటుంది. అది క్రమేణా మళ్ళీ యథాతథ స్థితికి రావాలి. సాధారణంగా గర్భసంచి అనేది మనకు బత్తాయి సైజులో ఉంటుంది. అది బాగా సాగిపోయి ఉంటుంది. రోజుకి అది క్రమేణా తగ్గుకుంటూ వస్తుంది. రోజుకు ఒక అంగుళం చొప్పున సైజు తగ్గుకుంటూ కుచించుకుపోతూ వస్తుంటుంది. భార్యాభర్తలు ఎనిమిది వారాల కంటే ముందు కలిస్తే ఈ గర్భసంచి కుచించుకునే ప్రక్రియ సరిగా జరగదు. పైగా ఈ సాగిపోయిన గర్భసంచి ముఖద్వారము, గర్భాశయ ముఖద్వారం తెరుచుకుని ఉంటుంది. గర్భాశయము ముఖద్వారము తెరుచుకున్న సమయంలో రతి క్రీడలో పాల్గొంటే కొన్ని సూక్ష్మ క్రిములు గర్భసంచిలో ప్రవేశిస్తాయి. ఆ గర్భసంచిలో ప్రవేశించడం ద్వారా తెల్లబట్ట అవుతుంది. అందుచేత కనీసం ఎనిమిది వారాలు వేచి ఉండవ తప్పదు. ఇక డెలివరీ అవ్వగానే మొదటి ఐదు రోజుల్లో ఎర్రటి రంగు ఉండే డిశ్చార్జ్ వస్తుంది. ఆ ఎరుపు రంగు కొంచెం రక్తపు జీరలు కనపడతాయి. ఐదు నుంచి పది రోజులు అయ్యేసరికి పసుపు రంగు డిశ్చార్జ్ వస్తుంది. ఈ మొదటి రోజుల్లో అయ్యే ఎర్ర రంగు కానీ, ఐదు నుంచి పది రోజుల్లో పసుపు కానీ ఇదేమీ అనర్థం కాదు, అది ఇది జబ్బుకు సంకేతం కాదు, అది సహజ సిద్ధంగా వచ్చేదే, దానికి ఏం ఆందోళన చెందవలసిన అవసరం లేదు. పది నుంచి పదిహేను రోజులు, కొంతమందికి పది రోజుల నుంచి నెల రోజుల వరకు కూడా కొద్దిగా జిగురు జిగురు తెల్లగా వస్తూ ఉంటుంది. దానికి ఏం మందులు వాడాల్సిన అవసరం లేదు, సహజ సిద్ధంగా గర్భాశయం నుంచి వచ్చేదే. ఇది భార్యాభర్తలు ఎనిమిది వారాలు తప్పనిసరిగా, అంటే రెండు నెలలు సంయమనం పాటించకపోతే ఏమవుతుందంటే తల్లికి కడుపులో నొప్పి వస్తుంది, తీవ్రమైన నొప్పి వస్తుంది. తర్వాత నిద్ర కూడా సరిగా పట్టదు తల్లికి. ఎందుకంటే పిల్లకి పాలు ఇచ్చేటప్పుడు రోజుకు ఆరు నుంచి ఎనిమిది సార్లు పాలు ఇవ్వాల్సి వస్తుంది. రాత్రిపూట పిల్ల ఏడవటం, పాలు ఇవ్వటం, లేదు పిల్ల మూత్ర విసర్జన చేయటం, డైపర్ మార్చటం, లేకపోతే ఆ పక్క తడిపేయటం, వీటన్నిటి వల్ల తల్లికి కూడా నిద్ర భంగం కలుగుతూ ఉంటుంది. తర్వాత డెలివరీ అయిన తర్వాత తల్లి మానసిక ఒత్తిడికి గురవుతుంది. తల్లి యొక్క ఆమె మొత్తం దృష్టి అంతా కూడా శిశువు మీద ఉంటుంది. శిశువు యొక్క ఆరోగ్యం, శిశువు యొక్క పోషణ, శిశువు యొక్క సంక్షేమం గురించి ఆలోచన చేస్తూ ఉంటుంది. అందుచేత ఆ మానసిక ఒత్తిడికి గురై కొంతమంది అయితే డెలివరీ అయిన తర్వాత కుంగుబాటుకు గురవుతారు. అది సహజ సిద్ధమే. అది ఎందుకో తెలవని డిప్రెషన్లకు గురవుతారు. ఇటువంటి సందర్భంలో భర్త సహకరించి రెండు నెలల పాటు భార్యని కలవకుండా ఉంటే మంచిది. ఎవరైతే పిల్లకి డబ్బా పాలు, పోత పాలు, గేదె పాలు, ఆవు పాలు లేకుండా కేవలం తల్లి పాలు మాత్రమే ఇస్తున్నారో వాళ్ళకి ఆరు నెలల వరకు వాళ్ళకి పీరియడ్స్ రావు, అండకోశం నుంచి అండం విడుదల కాదు, గర్భధారణ కూడా జరగదు. రెండు నెలల తర్వాత భర్తతో కలిసినా కూడా పాలిచ్చే తల్లికి గర్భధారణ ఆరు నెలల వరకు జరగదు.
ఎవరైతే శిశువుకి పాలిస్తారో శిశువు ఆరోగ్యవంతంగా ఉండటమే కాకుండా మేధో సంపత్తి బాగా ఉంటుంది, తెలివితేటలు బాగా ఉంటాయి, చదువులో రాణిస్తారు, మార్కులు ర్యాంకులు సొంతమవుతాయి. అందుచేత తల్లిపాలు ఇచ్చిన పిల్లలు చాలా రోగ నిరోధక శక్తి కానీ మెదడు పనితీరు కానీ చాలా చురుకుగా ఉంటుంది. ఎవరైతే తల్లిపాలు సరిపోక డబ్బా పాలు, గేదె పాలు ఇచ్చేవాళ్ళు, వాళ్ళకి రెండు నెలల తర్వాత భార్యాభర్తలు కలిసినప్పుడు కాండోమ్ తప్పనిసరిగా వాడాలి. ఈ కాండోమ్తో కాకుండా ఒక డెలివరీకి రెండవ డెలివరీకి మధ్యలో కనీసము రెండు సంవత్సరాలు కాల వ్యవధి ఉంటే ఆ పిల్ల సంరక్షణ బాగుంటుంది, తల్లి ఆరోగ్యం కూడా బాగుంటుంది. వెంట వెంటనే కాన్పులు రావటం మంచిది కాదు. ఖచ్చితంగా రెండు సంవత్సరాలు పైబడి ఉండాలి. ఒక పిల్లకి మరో పిల్లకి మూడు సంవత్సరాల గ్యాప్ ఉంటే ఇంకా బ్రహ్మాండం. ఆ విధంగా ఎనిమిది వారాలు రెండు నెలల పాటు డెలివరీ కానీ సిజేరియన్ అయినా ఆ తల్లికి రతిక్రీడ నుంచి దూరంగా ఉంచి భర్త సహకరించవలసిన అవసరం ఉంది. ఈ విధంగా చేస్తే తల్లి త్వరితగతిన కోలుకుని గర్భసంచి యథాతథ స్థితికి రెండు నెలల కాల వ్యవధిలో వచ్చేస్తుంది.